మహిళపై అత్యాచార యత్నం, భర్తపై దాడి, షాపు ధ్వంసం, పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితులు. పొట్టపగలే మహిళపై అఘాయిత్యానికి పాల్పడి తన భర్తపై దాడి చేసి షాపును ధ్వంసం చేసిన ఘటన బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో కలకలం రేపుతోంది. బాధితుల వివరాల మేరకు బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో గిరిజన కుటుంబానికి చెందిన గోపి అనే వ్యక్తి ముస్లిం మైనార్టీకి చెందిన మహిళను వివాహం చేసుకుని పట్టణంలో చిన్నపాటి హోటల్ నిర్వహిస్తూ జీవనం సాగిస్తున్నాడు. ఇటీవల గోపికి కొంతమందికి వివాదం ఏర్పడింది. వివాదం మనసులో పెట్టుకుని బుధవారం గోపి నిర్వహిస్తున్న హోటల్కు ముగ్గురు యువకులు ద్విచక్ర వాహనంపై హోటల్ వద్దకు వచ్చి హోటల్ ధ్వంసం చేసి గోపిపై దాడి చేసి అతని భార్యపై అత్యాచార యత్నానికి పాల్పడ్డారు. మహిళ పెద్దగా కేకలు వేయటంతో దుండగులు అక్కడి నుంచి పరారయ్యారు. ఓ గిరిజన వ్యక్తిని పెళ్లి చేసుకుంటావా నువ్వు, ముస్లిం అయ్యుండి అని మిమ్మల్ని చంపేస్తామని బెదిరించి వెళ్లినట్లుగా బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశామని, నిందితులను కఠినంగా శిక్షించి తమకు న్యాయం చేయాలని బాధితులు కోరారు.
ఒకసారి గొడవ జరిగింది. పానీపూరి తిని కత్తులతో దాడి చేసాం అనేసారు. మేము ఆందోళన సార్, మేము కత్తులతో దాడి చేసిందిలే, పెట్టింది ఫుల్గా తాగేస్తున్నాం. ST SC case వద్దని వాళ్ళే గొడవ పెట్టుకుని గందరగోళం చేశారు. చేసి అయిపోయిన తర్వాత మేము లోపల కూడా పోయి వచ్చాము. గొడవలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. సర్దుకొని మాకెందుకులే అని చెప్పి మా పాటికి మేము వ్యాపారం చేసుకుంటుంటే ఈ రోజు సినిమా అంటూ పెట్టుకొని బిర్యానీ ఓపెన్ చేసుకుని పెట్టుకుంటే 1000 రూపాయలు ఖర్చు అయింది సార్ మా పెట్టుబడి అని. ఈరోజు పెట్టుకొని అన్నీ చేసుకొని తెచ్చుకొని ఏం చేసుకుంటే వాళ్ళు వచ్చి దాడి చేసి మిమ్మల్ని మీరు పోయినసారి కొట్టారు కదా, వాళ్ళే పంపించారు, మేము వాళ్ళ పిల్లకాయలు మిమ్మల్ని చంపేయమన్నారు, మీరు ఆంధ్రలో ఏం చేస్తారు, సాయిబులు ఆమెను చేసుకున్నాం అని చెప్పి నన్ను బెదిరించారు. నెక్స్ట్ ఆ అమ్మాయిని ఏమంటే భయంకరంగా కొట్టి చీరా జాకెట్ తీసేశారు.
నాకేమంటే సార్,
అమ్మాయిని గందరగోళం చేశారు. నన్ను కొట్టి పోయేశారు సార్. కింద చెయ్యి అది పెయిన్ చేస్తుంది, సడుగు నొప్పి చేస్తుంది, ఏమైందో తెలియదు. వాళ్ళే చంపేస్తాము మిమ్మల్ని, ఉంది పెట్రోల్ కోసం తగలబెట్టేస్తాము, మీ ఇల్లు మీ ఫ్యామిలీ లేకుండా చేస్తాము, తెలుగు వాళ్ళు ఒక్కరు కూడా రారు అని చెప్పని దాడి చేసి బెదిరించి వెళ్ళారు సార్.
ఇంకెందుకు కొట్టేదంటే కులం తక్కువ లంజ, కులం తక్కువ వాళ్ళకి చేసుకున్నావు, నీకు మేము ముగ్గురం రేపు చేసినా నీకు ఎవరు దిక్కు చేసలేదు, నువ్వు అడ్డం వస్తావా లంజా అని జుట్టు పట్టుకొని కొట్టేసి నాకు చంప కొట్టేసి లాక్కుని వెళ్ళిపోయారు సార్. చింపేసి ఇక్కడే నీకు రేపు చేస్తాను, ఇక్కడే కొండబెట్టి అని చెప్పారు సార్. ఇక్కడే కొండబెట్టి ఇవన్నీ తొలి చేస్తారు సార్. ఏంది ఇక్కడ న్యాయం లేదా? నేను కేకలు పెడుతున్నా ఎవరు రాలేదు సార్, ఎవరు రారు, మీ పక్కన ఎవరు లేరు, మీకేం చేసినా మీకు పట్టించుకునే వాళ్ళు లేరు. ఇప్పుడే చేసి నువ్వు కులం తక్కువ వాడి కాడ కొనుక్కునే దానికి మా కాడ ముస్లిమ్స్ వాళ్ళు మా కాడ కొనుక్కోవడానికి అలాంటి అట్ట బూతులు తిట్టారు సార్ ముగ్గురు వచ్చి. నాకేం అర్థం కాక ఏం చేయాలో ఏందని న్యాయానికి అక్కడ పోయాను సార్, పోలీస్ స్టేషన్కి. మాకు న్యాయం వచ్చినట్టు చేయండి సార్, అదే చాలు. మా ప్రాణహాని ఉంది సార్, ఇద్దరికి చంపేస్తాను అంటున్నారు, ఎవరికి వదలు, పెట్రోల్ వేసి చంపేస్తాను అంటున్నారు సార్. ఇప్పుడు ఉండి నువ్వు లోకం మీద అనేస్తున్నారు సార్ ఒక్కరు కూడా.